Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి వ్యవసాయానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు రఘు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామానికి చెందిన రైతు రఘు ఫ్రెండ్స్. ఇవి వ్యవసాయానికి మాత్రం ఫుల్ గ్యారంటీ అంటున్నారు. అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే తీసుకోమన్నారు. సైజ్ అయితే యాభై ఎనిమిది వరకు ఉండొచ్చు అన్నారు. వీటి ధర కూడా రెండు లక్షలు చెప్పారు, టూ ల్యాక్ రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద రైతు నెంబర్ ఉంది, రైతు పేరు Raghu, double eight nine seven nine six five eight zero nine ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే క్లారిటీగా నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఆవులు కానీ ఎద్దులు కానీ కోడెలు కానీ అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.